Don Media కు స్వాగతం. మంత్రి కొట్టు అనుచరుడి పేకాట శిబిరంపై దాడి. ఐదుగురు అరెస్టు. నగదు, సెల్ఫోన్లు, వాహనాలు స్వాధీనం. తాడేపల్లిగూడెం వార్పరోడ్లోని మంత్రి కొట్టు సత్యనారాయణ అనుచరుడు, పెంటపాడు మండల వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు, పశ్చిమగోదావరి జిల్లా వైఎస్ఆర్సిపి సలహా మండలి అధ్యక్షుడు కైగాల శ్రీనివాసరావు నిర్వహిస్తున్న పేకాట శిబిరంపై మంగళవారం రాత్రి తాడేపల్లిగూడెం పట్టణ పోలీసులు ఆకస్మిక దాడి చేశారు. ఈ దాడిలో కైగాల శ్రీనివాసరావు, కైగాల రామాంజనేయులుతో పాటు మరో ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. 14,130 రూపాయల నగదుతో పాటు సెల్ఫోన్లు, మోటార్ వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. వారందరినీ తాడేపల్లిగూడెం పట్టణ పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మంత్రి కొట్టు అనుచరుడే ఈ ఎన్నికల సమయంలో పేకాట శిబిరం నిర్వహిస్తూ పోలీసులకు పట్టుపడడంపై పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.